కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసమున 21వ రోజున నిషిద్ధమైనవి ఉల్లి, ఉప్పు, పులుపు, కారం. దానం చేయవలసినవి యథాశక్తి సమస్త దానాలు. పూజించవలసిన దైవం కుమారస్వామి. జపించవలసిన మంత్రం ఓం స్వాం శరవణ భవాయ కుమారాయ స్వాహ అనే మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితం సత్సంతాన సిద్ధి, జ్ఞానం, దిగ్విజయం కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.